జీవితం, వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది? అలాగే సింహరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విశేషాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఎటువంటి దైవ ఆరాధన ఈ సింహరాశి వ్యక్తులకు మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే గనక జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. సోమరితనం అంటేనే వీరికి అస్సలు నచ్చదు. అయితే జీవితంలో ఎప్పుడు కూడా ఏదో సాధించాలి అనే తపనతోనే ముందుకు సాగుతారు. అలాగే అపజయాలను చూసి కూడా కుంగిపోయే మనస్తత్వం వీరికి అసలు ఉండదు. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమనైనా సరే అనుభవిస్తారు. అలాగే లక్ష్యం సాధన కోసం కృషి చేసి ఎప్పుడు కూడా ముందుకు సాగుతూ ఉంటారు కూడా. అలాగే తమ ఆలోచనలు కావచ్చు తీసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అంటే నిర్ణయాలు కావచ్చు, ఇతరుల వ్యక్తులతో షేర్ చేసుకోవడం కూడా వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా మంచి నేర్పుతనాన్ని వీరు కలిగి ఉంటారు కూడా. మేధావులుగా గుర్తింపును కూడా బాగా పొందుతారు. అత్యున్నత స్థానాలు వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. ప్రజ అభిప్రాయాలను సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం కూడా చక్కగా రాణిస్తారు కూడా. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులు అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలు కూడా మార్పులు చేసి అభివృద్ధి చేస్తూ ఉంటారు కూడా. అలాగే సింహరాశి వ్యక్తులు అలంకరణ ప్రియులు. ఇక ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే నిలువెత్తుగా అందం ముందు నిలుచొని తమ అందచందాలు చూసుకుని మురిసిపోతూ ఉంటారనమాట. గంటల తరబడి అద్దం కోసం సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అయితే సింహరాశి వ్యక్తులు ఈ విధంగా అద్దంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి అని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు కూడా. మీరు ఒక జీవిత గమ్యాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరిస్తారు కూడా. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోరు అని చెప్పుకోవాలి.
అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు కూడా. అవసరమైతే సలహాలు ఇవ్వడం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయం కూడా చేస్తూ ఉంటారు. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక విశాలమైన భావాలు, సాంప్రదాయమైన బద్ధమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు ఆకర్షమవుతూ ఉంటారు. మీ ఉద్దేశంలో చోటు సంపాదించుకోవాలని వారు నిరంతరం ఆరాటపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు అన్నమాట. మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు అంటే వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేదే చేత కాదు. అంటే మీ పైన ఉన్న వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని కావచ్చు, ప్రేమ కావచ్చు, వారు బయటికి వ్యక్తిగతంగా పోతున్నారు కాబట్టి మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలి అని ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిప్రాయం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం కూడా వాళ్ళు ఆరాటపడుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా ఉండవచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా అయితే ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోరు, వారంటే మాకు ఇష్టమని అందరితో చెప్పుకోలేరు, అలాగే మీతో కూడా చెప్పుకోలేరు. కానీ మీకు ఎప్పుడు కూడా మేలు జరగాలని ఆ భగవంతుని కూడా ఆరాధిస్తూ ఉంటారు కూడా. అలాగే మీకు మేలు జరగాలని అనేక రకాలుగా మీకు సహాయం కూడా చేస్తుంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మీ జీవితంలో చాలా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మీ యొక్క లైఫ్ సెటిల్ చేయాలని కూడా వారు ఎప్పుడు చూస్తూ ఉంటారు కూడా. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారా, మీకు మంచి అవకాశాలు ఇప్పించాలని కూడా వారు ఆరాటపడుతున్నారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా, వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు ఏ విధంగా చేయాలో తెలియక సతమమైపోతూ ఉన్నారా, వారు ఖచ్చితంగా ఈ విషయాల్లో కూడా మీకు హెల్ప్ కూడా ఉంటారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారైతే కనుక, అంటే సింహరాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే ఉన్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారు ఇలా మారి మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండవచ్చు. అంటే పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలుగా వారు మీపై చూపించేది ప్రేమ కూడా ఉండవచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతూ ఉన్నారు. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాల సక్సెస్ఫుల్ ఫలితాలు చూడాలని వారు కష్టపడుతూ ఆశపడుతూ ఉన్నారనమాట. దానికోసం వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, మీకు సహకారంగా కూడా ఉంటున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారిచే సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితం సజీవనంగా సాఫీగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమను, అభిప్రాయాన్ని మీరు అర్థం చేసుకొని వారితో మీరు బంధాన్ని కొనసాగించడం వల్ల మీకు మేలు తప్పకుండా మీకు జరుగుతుంది.
ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ సెటిల్ చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా కానీ వాటి నుండి మిమ్మల్ని విముక్తి చేయడానికి కూడా వాళ్ళు ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీకు కీడు చేయాలని వారు ఎట్టి పరిస్థితులు కూడా కోరుకోరు. అటువంటి వ్యక్తులు వాళ్ళు, అలాంటి వ్యక్తిత్వం వాళ్ళది. మీ బంధాన్ని కొనసాగించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమను, అభిప్రాయాన్ని చూపిస్తున్నారా లేకపోతే ఒక మనిషి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారా అనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనులు బట్టి ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. అయితే మీ పైన అభిప్రాయం చూపించే వ్యక్తి వారు బయటికి ప్రేమను కానీ అభిప్రాయాన్ని కానీ వ్యక్తీకరించలేకపోయినారు, కానీ ఖచ్చితంగా వారిపైన అభిప్రాయాన్ని చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారా అనే విషయం మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది కూడా. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటల్లో నిర్లక్ష్యం చేయకండి. వారు మీ జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలను అందించడానికి నిరంతరం కూడా శ్రమ పడుతూ ఉంటారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారండి. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులను కూడా మీరు దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అంటే మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు వారు అసూయపడుతూ ఉన్నారు. అంటే అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మీకు అర్థమవుతుంది కూడా. వారితో మీ వ్యక్తిత్వ విషయాలు ఏవి కూడా షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేశారు అంటే మీ యొక్క నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు కూడా అస్సలు చెప్పకండి. మీకు ఏమైనా పెట్టుబడులు కూడా అలాంటి వాళ్ళతో పెట్టుకోకండి. ఈ విధంగా పెట్టుకోవడం వలన మీకు జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు మీకు మీరే కొని తెచ్చుకుని అవుతారు. అయితే మిమ్మల్ని ప్రేమించే వారిని, అభిప్రాయించే వారిని ఆదరించండి. వారితో బంధాలను కొనసాగించండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను మాత్రం పక్కన పెట్టేయండి. వారితో బంధాలను మాత్రం ఎంత దూరంగా చేసుకుంటే అంత ఉత్తమం మీకు. ఈ విధమైనటువంటి అవగాహన మీకు ఉండాలి అంటే మీ శత్రువులు ఎవరు, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, లేకపోతే కనుక మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు గుర్తించే అవగాహన మీకు ఉండాలి. అటువంటి అవగాహన జ్ఞానాన్ని మాకు ప్రసాదించమని ఆ శివ భగవాన్ని వేడుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడు మీ కోరికను తీరుస్తాడు. ఖచ్చితంగా మిత్రులు ఎవరో, శత్రువులు ఎవరో మీరు గుర్తించగలుగుతారు కూడా. అలాగే సింహరాశి వారి జీవితంలో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివ ఆరాధన వారికి అద్భుతమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, కాలభైరవ స్తోత్ర పారాయణం చేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది.
కాబట్టి ప్రతిరోజు కూడా మంగళవారం, ప్రతి వారంలో మంగళవారం రోజున హనుమంతుడికి పొడి వంటి వస్త్రాలు సమర్పించండి. తెలుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలను పేదలకు దానంగా ఇవ్వండి. శని భగవాన్ని ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త వినబోతున్నారండి. నిజంగా అదేంటో తెలిస్తే మీరే ఎగిరి గంతేస్తారు. మరి రాబోయే రోజుల్లో సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు? మరి ఆ యొక్క శుభవార్త వల్ల మీకు ఎటువంటి బెనిఫిట్స్ అనేవి కలుగుతాయి? అసలు రాబోయే రోజుల్లో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు? అలాగే మీకు ఉన్న కష్ట నష్టాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలి? ఇలాంటివెన్నో విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూడండి. నాయకత్వ లక్షణాలను ఎక్కువగా ఉండే సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుందని చెప్పుకోవాలండి. మరి కొన్ని రోజులలోనే మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. అప్పుడప్పుడు ఈ రాశి వ్యక్తులు జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే రిలీఫ్ పొందుతూ ఉంటారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కరించడానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కూడా ఉన్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు ఖచ్చితంగా వెళ్తారు. రాబోయే రోజుల్లో త్వరగానే కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఎందుకంటే ఇబ్బందులు వచ్చిన తర్వాతే కదా ఆనందం, శాంతి యొక్క విలువ మీకు తెలుస్తుంది, తెలియచేస్తుంది. జీవిత భాగస్వామ్యం తరపు నుంచి ఆస్తి కలిసి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగానే సానుకూల పరిష్కారం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరతత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభమవుతున్నాయి. లాయర్లకు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ కూడా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో మీరు సహాయ సహకారాలుగా లభిస్తాయి కూడా. శుభవార్తలు వింటారు ఎన్నో. కొన్ని ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పాలి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంది. కొద్దిపాటి ప్రయత్నాలతో సింహరాశి వారికి పెళ్లి సంబంధాలు కూడా నిశ్చయమవుతున్నాయి. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. మీకు మంచి సమయం అని చెప్పుకోవాలి. ఇకపోతే సింహరాశి వాళ్ళ వ్యక్తులు గల మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుతం ఈ టైంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు.
దానితో సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది కూడా. దేవదేవుల అండదండాలతో మీకు బాగా కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో ఇకపోతే పుణ్యక్షేత్రాలలో మీరు అనంతరం కూడా మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవబోతుందని చెప్పుకోవాలి. మీ లైఫ్లో కొత్త మార్పులు చూస్తారు మీరే. ఈ సమయంలో భూముల రేట్లు పెరగడం వల్ల సింహరాశి వ్యక్తులు కోటీశ్వర్లు అవబోతున్నారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ కూడా పెరగబోతుంది. వ్యవసాయం భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. కాబట్టి వ్యాపారం నుంచి ఉద్యోగాల వరకు భూములపైన పెట్టుబడులు పెట్టడంతో మీకు ధరలు పెరిగి ఈ సింహరాశి అంటే సింహరాశి వారు కుబేర్లు అవబోతున్నారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్ ఇలా నిర్మాణాలు ఇలా అన్నీ కూడా నిర్మాణాలు జరగబోవడంతో భూముల ధరలకు రెక్కలు వస్తున్నాయి. ఇలా ఈ సింహరాశి వాళ్లకు సామాన్యులు కూడా కోటీశ్వరులుగా మారబోతున్నారు. డబ్బు మీ ఇంట్లో ఏదో ఒక రూపంలో ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే సింహరాశి వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. సింహరాశి వారికి మీరు కలలో కూడా ఊహించేటువంటి అదృష్టం ధనము వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుందని చెప్పాలి. మీ దశ తిరగబోతుంది. ఇన్నాళ్ళుగా మీరు మిడిల్ క్లాస్ లైఫ్ సతమతమవుతూ ఉన్నారు. ఒక్కసారిగా చేంజ్ అవబోతుంది. మీ లైఫ్ సెటిల్ అవబోతుంది. టోటల్గా మారబోతుందని చెప్పుకోవాలి. అదృష్టం వెంటే ఉంటుంది. కొన్ని ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారబోతుందని చెప్పుకోవాలి. ఉద్యోగం జీవితంలో సానుకూల పరిమాణాలు చోటు చేసుకోబోతున్నారు. వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి. సింహరాశి జాతకులకు ఉత్తమ ఫలితాలు కూడా వస్తున్నాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి సాధిస్తారు కూడా. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదండి. ఎందుకు అంటే దేవదేవులు అందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. మీపై వాళ్ళ కరుణ కటాక్షాలు ఉంటున్నాయి. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఆ పరమేశ్వరుడు మీకు అండగా ఉండి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేయబోతున్నారు. అంటే అన్నీ కూడా తొలగించబోతున్నారనమాట. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారు ఎవ్వరు కూడా లేరండి. బిజినెస్ పరంగా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా ఎదగబోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నారా, ఆ యొక్క బిజినెస్లో మీరు బాగా రాణిస్తారనమాట. ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే నిత్యం కష్టపడతారో అటువంటి సింహరాశి వారికి మాత్రమే ఇటువంటి ప్రయోజనాలు కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు వైవాహిక బంధం కూడా బలపడుతుంది. ఉద్యోగులలో మంచి ఉద్యోగాలు సాధిస్తారు కూడా. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవాలి.
ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన పనులన్నీ కూడా సక్సెస్ను సాధిస్తారు, ఖచ్చితంగా సాధిస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో సింహరాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవాలి. అతిపెద్ద శుభవార్త రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేలు చేయబోతుంది. ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఆర్థికంగా బాగా ఎదురుగా డబ్బుకు కొదవే ఉండదు మీకు. ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. వ్యాపారంలో మీద పైచేయిగా ఉంటుంది కూడా. ఏ రంగం చూసుకున్నా సరే సింహరాశి జాతకులు ఎవరైతే నిత్యం కూడా కష్టపడుతూ ఉంటారో అటువంటి వ్యక్తులు మాత్రమే దైవ అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుందండి. మీకు దైవ అండగా ఉండడం వలన శుభ ఫలితాలు రానున్నాయి. ఆ యొక్క ఫలితాలలో సింహరాశి వారికి జీవితమే జన్మ ధన్యమైనట్టే. వ్యాపారం రంగంలో మంచి మీకు ప్రాఫిట్ పొందబోతున్నారు. ఉద్యోగపరంగా తప్పకుండా మీకు సానుకూల మార్పులు అయితే వస్తున్నాయి. ఇంతవరకు కూడా మీరు ఎన్నో ఇబ్బందులు పడున్నారు. ముఖ్యమైన కార్యక్రమాలు ఉండకపోవడం జరుగుతూ ఉంది అనమాట. ఏమైనా మిత్రులుగా బాగా కలిసి వస్తున్నా సరే మీరు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడున్నారు. ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా కూడా ఎన్నో రకాలుగా మీకు గుడ్ న్యూస్ని అయితే వింటారండి. ఎకనామికల్గా చూసినా కూడా ఇవన్నీ కూడా ఎన్ని రకాలుగా చూసినా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అప్పులు అన్నీ కూడా మీకు తీరబోతున్నాయి. సింహరాశిలో జన్మించిన వారు బాగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీ దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరుగా ఉండకండి. అహంకారం మీకు దగ్గర అసలు ఉండవద్దు. ఎవరిని కూడా దూషించకండి. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు కూడా మీరు బడాయికి పోయి మీ ఖర్చు పెట్టడం వల్ల మీరు అన్ని రకాలుగా నష్టపోతారు అని గుర్తుపెట్టుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవికి మీరు అవమానించినట్లే. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకూడదు. అలాగే జూదం, ధూమపానం, మద్యపానం లాంటి అలవాట్లు కూడా బానిసయ్యి డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా కూడా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును అనవసరంగా వృధా ఖర్చు చేస్తే ఉన్నంతలో మీరు మొత్తం మళ్ళీ పేదవారైపోతారు. ఎంత త్వరగా మీరు కష్టపడి వచ్చినా సరే ఇలాంటివన్నీ మీరు తగ్గించుకోకపోతే ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారో అదే స్థితికి మీరు పడిపోతారు. కాబట్టి మీరు విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. అవసరమైనప్పుడల్లా మాత్రమే యూజ్ చేసుకోండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. ఇక సింహరాశి ఎవరైతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు ఎలా ఎన్నెన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటే సింహరాశి వారు బయటపడడానికి అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగించుకోవడానికి ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాన్ని పాటిస్తే చాలండి, మీకు అంతా మంచి జరుగుతుంది, శుభం కలిసి వస్తుంది. పరిష్కారాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం.
సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా సూర్యుడికి నీటిని అందించడంతో పాటు సురష్టిక చదవడం చాలా మంచిది. మీ జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహత్య ఆలయంలో నువ్వుల దానం చేయడం చాలా మంచిది కూడా. ఏదైనా సరే అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ సూత్రాన్ని పఠించండి. మీకంతా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. జ్యోతిష నిపుణులు అయితే చెప్తున్నారు. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఆదిత్య హృదయ సూత్రాన్ని పఠించండి. మీకంతా మంచి జరుగుతుంది అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారండి. ఇకపోతే సింహరాశి జాతకులకు మరింతగా కలిసి రావాలి అంటే దుర్గా సూత్రం పారాయణం చేయడం వల్ల చక్కటి శుభ ఫలితాలను అయితే పొందుతారండి. అనుకూలమైనటువంటి మీరు శుభ ఫలితాలు కోరుకుంటారు. కాబట్టి గోమాత సమేతంగా ఐశ్వర్యకాళి అమ్మవారి పటం ఉంటుంది. ఆ అమ్మవారిని ఎర్రని పూలతో పూజించండి. ఇకపోతే ఎక్కడైనా సరే పశువుల కాపరి దగ్గరికి వెళ్ళి తాగడానికి నీళ్లు ఏర్పాటు చేయండి. మీకు అంతా కూడా శుభం కలిసి వస్తుంది. మీరు పడుతున్న సమస్యల నుంచి మీరు బయటపడాలి అంటే ఇప్పుడు చెప్పిన పరిహారాలన్నీ చేస్తే మీకు అంతా మంచి జరుగుతుందండి. ఏ పని మొదలుపెట్టినా సరే మీరు సక్సెస్ సాధిస్తారు. అందులో ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. చూశారు కదా సింహరాశి వారు మీరు రాబోయే రోజుల్లో వినబోయే శుభవార్త ఏమిటి, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో విధంగా చేయండి, మంచి సక్సెస్ అనేది సాధించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః.